తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఘనంగా ఏటి పండుగ వేడుకలను ఎమ్మెల్యే సంజీవయ్య అట్టహాసంగా ప్రారంభించారు. సంక్రాంతి రోజులలో అందరం కలిసి పండుగను జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్రంలో అందరికీ మంచి జరగాలంటే మరోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. మూడు రోజులు జరిగే ఏటి పండుగ సంబరాలలో కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేయాలని అన్నారు. ప్రజలకు సౌకర్యవంతంగా ఏర్పాట్లు చేసిన municipal commissioner Srinivasarao, chairperson Katakam Deepika, vice chairman వెంకటకృష్ణారెడ్డిలను ఎమ్మెల్యే అభినందించారు. మున్సిపల్ కౌన్సిల్ ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, పాట కచేరీలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సభాధ్యక్షులు మున్సిపల్ కమిషనర్ గారు శ్రీనివాసరావు గారికి పండుగ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో కాలం నుంచి జరిపిస్తున్నారు ఏటి పండుగని. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి జరిపించే ఈ పండుగకి మరో ప్రత్యేకత, గతంలో ఎప్పుడు కూడా ఇంత ఏర్పాట్లు, ప్రజలకి అనువైన వాతావరణంలో అన్ని ఏర్పాట్లతో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వచ్చి హాయిగా ఈ ప్రాంతంలో ఈ నాలుగు రోజులు ఆనందంగా జరుపుకోవడానికి మరి మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు, వారి కౌన్సిలర్స్ కావచ్చు, వారి కమిటీ మొత్తం కూడా ఏర్పాట్లు చేసినందుకు ముఖ్యంగా వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వీటన్నిటికీ కారణం ఈ అవకాశం ఇచ్చినటువంటి జగనన్న, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదరికాన్ని సమూలంగా కూకటి వేలతో పెకిలించి ప్రతి ఒక్కరూ గౌరవంగా ఉండాలని, ప్రతి పేదవాడు ఉన్నత మార్గం వైపు పోవాలని, ప్రతి పేదవాడిని గొప్పవాడిని చేయాలని మరి రాష్ట్రం తీసుకొచ్చి ప్రతి పేదవాడికి మంచి చేస్తున్న జగన్ అన్నకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే. ఈ రాష్ట్ర మనస్ఫూర్తిగా మేమందరూ కూడా వేడుకుంటూ మరి ఈ మూడు రోజులు అందరూ కూడా ఏర్పాటు చేసిన ఏర్పాట్లని మీ కుటుంబ సభ్యులతో అందరితో వచ్చి ఆనందంగా గడపాలని మరొక్కసారి కోరుకుంటూ, మరొక్కసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా మీ అందరి ముందు సెలవు తీసుకుంటాను. జై హింద్.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయల విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.